ఒక సర్వే, లేటెస్ట్ ఒక సర్వే వచ్చింది శ్రీనివాస్ గారు. సర్వే అంటే ఎన్డీఏ కూటమికి 18కి పైగా సీట్లు, ఎంపీ సీట్లు రాబోతున్నాయి అంటూ ఒక రీసెంట్ ఒక సర్వే హల్చల్ చేస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
జాతీయ సర్వే ఏదో న్యూస్ 18 ఇప్పుడు 18 స్థానాలు వస్తాయంటే ఇప్పుడు అన్నం మొత్తం పట్టుకుని చూడవసరం లేదు, ఏది మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుందన్న.
న్యూస్ 18కి సంబంధించి అవును. అవును, మొత్తం తెలుస్తుంది. అవును
ఇప్పుడు నిన్న మొన్న ఇంకొక 2 జాతీయ సర్వేలు వచ్చాయన్నారు,
సార్, ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే ఇండియా టుడే సర్వే దగ్గర నుంచి, అవునవును, ఇండియా టుడే.
సిఎన్ఎన్. అవునా?
ఆఫ్టర్ that మనం చూస్తే ఏబీపీ,
అవునా, అవునా.
సి ఓటర్ అండ్ ఏబీపీ. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే న్యూస్ 18
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వైఫల్యాల గురించి సర్వేలు అవసరం లేదు, ఎందుకని కళ్ళ ముందు స్పష్టంగా కనపడుతున్నాయి అన్నమాట.
కనిపిస్తుంది.
ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి పైన ఉంది, అది ఆయన స్వయంకృత అపరాధమే. దేనిలోనూ ఆయన సక్సెస్ కాలేకపోయారు, ఒక ఫెయిల్యూర్ సీఎంగా మిగిలారు అన్నమాట.
మిగిలిపోయారు.
151 మంది ఎమ్మెల్యేలతో అద్భుతమైనటువంటి మ్యాండేట్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకునేలాగా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక మంచి సీఎం అనిపించుకుంటాను 6 నెలల్లో అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ దిశగా చేపట్టినటువంటి ఒక చర్య లేదు. అభివృద్ధి కార్యక్రమాలన్నీ అడ్డుకున్నాడు, గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధిని నీరుగార్చాడు. ఇలాంటి పరిపాలన రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో మనం చూడలేదు.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ కడితే ఆ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తే chandrababuకు పేరు వస్తుందని, పేదల ఇళ్ళు పూర్తి చేసి పేదలకి హ్యాండ్ ఓవర్ చేస్తే chandrababuకి పేరు వస్తుందని పాడు పెట్టినటువంటి పాలకులు మనం చూసామా?
పేరు వస్తుంది. అవును.
వీళ్ళ నాన్నే తీసుకుందాం, రాజశేఖర్ రెడ్డి chandrababuకు పేరు వస్తుందని చెప్పి ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ ఆపేశాడా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ ఆపేశాడా రాజశేఖర్ రెడ్డి?
ఎక్కడ ఆపలేదు కదా.
ఇప్పుడు వాటికి ఫౌండేషన్స్ వేసింది chandrababu, కానీ ఇనాగరేట్ చేసింది రాజశేఖర్ రెడ్డి.
అవును, కంటిన్యూ చేసింది రాజశేఖర్ రెడ్డి.
ఆ శిలాఫలకం మీద మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తే రాజశేఖర్ రెడ్డి, మన్మోహన్ సింగ్ అవి ఉంటాయి.
అవును.
ఇప్పుడు chandrababu కట్టినటువంటి పోలవరం 72% పూర్తి చేసినప్పుడు ఆ మిగతా 28% కూడా కంప్లీట్ చేస్తున్నట్లయితే ఇవాళ చరిత్రలో మిగిలిపోయేవాడు జగన్మోహన్ రెడ్డి. chandrababu కట్టినటువంటి టిడ్కో ఇళ్ళు పేదలకు ఇవ్వకుండా పాడుపెట్టారు. పేదల ఇళ్ల నిర్మాణం సంవత్సరానికి 5 లక్షలు చొప్పున 5 ఏళ్లలో 25 లక్షలు కడతానన్నాడు. కనీసం 5 ఏళ్లలో 5 లక్షలు కట్టాడా? కట్టకపోగా chandrababu కట్టిన ఇళ్ళని పాడు పెట్టారనమాట.
అది క్షమించరాని నేరం.
హ్మ్.
ఏది? అభివృద్ధి ధ్వంసం అనేది క్షమార్హం కాదనమాట.
అవును.
చేతనైతే నువ్వు కట్టు, అంతేగాని ఎవరో కట్టిందాన్ని కూలగొట్టే హక్కు నీకు లేదు.
అవును. ఎవరిచ్చారు?
దానికోసం కాదు కదా నీకు అధికారం ఇచ్చింది.
అవునండి.
ఈ సర్వేల్లో కూడా ఈ వ్యతిరేకతే కనపడుతుంది అన్నమాట. ఏది? మొత్తం అన్ని సర్వేలలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత ఎందుకు కనపడుతోందంటే కారణం ఇదే, వైఫల్యాలే ఇవాళ ఈ సర్వేలలో మనకి వెల్లడవుతున్నాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు సిఎన్ఎన్ సర్వే అయినా, లేకపోతే ఇవాళ వచ్చినటువంటి న్యూస్ 18 సర్వే అయినా 18 సీట్లు అంటున్నారు, లేకపోతే 15 సీట్లు అన్నారు మొన్న ఒక సర్వే.
అవును. అవును. ఒక సర్వే. అంటే ఇది ఇక్కడ చూసినట్టయితే సిఎన్ఏ, న్యూస్ 18 రెండు కలిపి చేసాయి సార్. ఎన్డీఏ కూటమికి 15% పైగా ఓట్లు, 50%కి పైగా ఓట్లు వస్తాయి. అదేవిధంగా సీట్లు వచ్చేతలకి దగ్గర దగ్గర 18 సీట్లు వస్తాయి అన్నట్టు చెప్తున్నారు సార్.
అంటే ఇది ఇక సర్వే చెప్పాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
మనం ఇందాక అనుకున్నాం కదా, అన్నం మొత్తం చూడవసరం లేదు, ఒక మెతుకు పట్టుకుని తెలుసు.
ఆ! ఆ! టోటల్‌గా. అమ్మో! పట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఏంటంటే గత ఎన్నికల ఫలితాలే రివర్స్ అవుతాయి.
అంతే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ పరిపాలన రివర్స్ చేశాడు,
హ్మ్. రివర్స్ టెండరింగ్ అన్నారు.
టెండర్లు రివర్స్ చేశాడు, ప్రాజెక్టుల నిర్మాణాన్ని రివర్స్ చేశాడు, పేదల ఇళ్ల నిర్మాణాన్ని రివర్స్ చేశాడు.
ఆ!
ఈయన ఒక రివర్స్ సీఎంగా పేరు తెచ్చేసుకున్నాడు. ఆయన పేరే ఇక రివర్స్ రెడ్డి అయిపోయినప్పుడు ఏం జరిగింది నీకు?
<laughs> ఆ!
రేపు ఇచ్చే ప్రజా తీర్పు కూడా రివర్సే చేస్తారు.
రివర్స్ అవుతది.
151 23 అన్నది తిరగబడుతుంది.
ఇటొస్తది. అంతే.
23 జగన్మోహన్ రెడ్డికి వస్తాయి, 151 వాళ్ళకు వస్తాయి.
151 టీడీపీ అంతే.
మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలు కూడా అదే, 22 జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, 3 తెలుగుదేశంకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈసారి ప్రజలు ఏం చేస్తారు? దాన్ని కూడా రివర్స్ చేస్తారు.
ఓకే.
3 ycp కి ఇస్తారు, 22 తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఇస్తారు. ఇది అసలు సర్వే.
ఓకే. హ్మ్.
ఏది? ఇది ప్రజా సర్వే. దీనికి ఇంకా వేరే ఇండియా టుడే అవసరం లేదు, సిఎన్ఎన్ అవసరం లేదు.
ఓకే.
అతను మరి పరిపాలన రివర్స్ చేశాడు, రాష్ట్రాన్ని రివర్స్ చేశాడు, మొత్తం తలకిందులు చేశాడు.
రివర్స్ చేసాడు.
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డినే జనం తలకిందులు చేస్తారు.
చేస్తారు.